అలాగే kodali nani చెప్తాడు, నేను అదుర్సు మూవీ నిర్మాతని, అదుర్సు మూవీ తీశాను అని. kodali nani, నీకు నిజాయితీ ఉన్నా, నీకు దమ్మున్నా, నీ దగ్గర సాక్ష్యం ఉన్నా నేను ఒక ప్రశ్న అడుగుతాను చెప్పు. అసలు అదుర్సు మూవీకి యాభై లక్షలు అడ్వాన్స్ ఇచ్చి జూనియర్ ఎన్టీఆర్ దగ్గర కాల్ షీట్లు తీసుకుంది ఎవరు? అదుర్సు సినిమాకి జూనియర్ ఎన్టీఆర్కి యాభై లక్షల రూపాయలు అడ్వాన్స్ ఇచ్చి కాల్ షీట్లు తీసుకున్న వ్యక్తి కాజ రాజ్కుమార్ కాదా? అతన్ని నువ్వు మోసం చేసి అదుర్సు సినిమా తీయలేదా? అంటే నువ్వు ఏ హీరోనైతే అభిమానిస్తానని చెప్తున్నావో, ఏ కుటుంబాన్ని అయితే అభిమానిస్తానని చెప్తున్నావో, హరికృష్ణ గారి కుటుంబాన్ని, జూనియర్ ఎన్టీఆర్ని, వాళ్ళని మోసం చేశావు. అలాగనే జూనియర్ ఎన్టీఆర్కి ప్రాణం పోసే, ప్రాణం పెట్టే అభిమాని స్నేహితుడు కాజ రాజకుమార్ని మోసం చేశావు. అలాగే ఈరోజు నీ వల్ల గుడివాడలో ఆర్థికంగా నష్టపోయిన ఎంతోమంది కాపు సోదరులు రోడ్డున పడ్డారు కదా. వాళ్ళల్లో ఒక కాపు సోదరుడు ఈ మధ్య ఆత్మహత్య చేసుకోవటం ప్రపంచానికి తెలుసు కదా. అంటే నమ్మించటం, నిండా ముంచటం. నాని అంటే నమ్మించి నిండా ముంచటం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి కళ్ళల్లో ఆనందం కోసం ఇప్పుడు వైఎస్ఆర్సీపీలో ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి దృష్టిలో kodali nani మరుగు కనుమరుగవుతున్నాడు, లేదా kodali nani ప్రాధాన్యత తగ్గిపోతుంది అని నీ ఉనికికి ప్రమాదం ఏర్పడ్డప్పుడు లోకేష్ గారి పేరు తీస్తావు. నీ ఉనికికి ప్రమాదం ఏర్పడినప్పుడు చంద్రబాబు నాయుడు గారి పేరు తీస్తావు. కాబట్టి ఈరోజు కృష్ణా జిల్లా ప్రజలు కానీ, లేదా ఉమ్మడి కృష్ణా జిల్లా ప్రజలు కానీ, అలాగనే రాష్ట్ర వ్యాప్తంగా అందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, kodali nani ఎప్పుడు ప్రజా సమస్యల గురించి మాట్లాడలేదు. kodali nani ఎప్పుడు తను మంత్రిగా పనిచేసినప్పుడు తన శాఖ గురించి సమీక్ష చేయలేదు. తన శాఖకు సంబంధించి జరిగిన కార్యక్రమాల గురించి కూడా ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టలేదు. మీడియాతో మాట్లాడేది ఎందుకు? రామోజీరావు గారిని తిట్టడానికి, రాధాకృష్ణ గారిని తిట్టడానికి, బిఆర్ నాయుడు గారిని తిట్టడానికి, పవన్ కళ్యాణ్ గారిని తిట్టడానికి, చంద్రబాబు నాయుడు గారిని తిట్టడానికి, లోకేష్ గారిని తిట్టడానికి. అంటే ఒక రకంగా వీళ్ళ వీళ్ళ పేర్లు చెప్పుకొని ఈరోజు kodali nani రాజకీయంగా ఉనికిని కాపాడుకుంటున్నాడు. కాబట్టి kodali నానికి తెలుగుదేశంలో ఉన్నప్పుడు రాజకీయ భిక్ష పెట్టింది చంద్రబాబు నాయుడు గారు. తెలుగుదేశం నుండి బయటికి వెళ్ళిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి దగ్గర మార్కుల కోసం kodali nani ఆధారపడుతుంది కూడా చంద్రబాబు నాయుడు గారి మీద, చంద్రబాబు నాయుడు గారి కొడుకు లోకేష్ గారి మీద. కాబట్టి అందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, kodali nani చేసే వ్యక్తిగత విమర్శలు, kodali nani చేసే రాజకీయ విమర్శలు కేవలం జగన్మోహన్ రెడ్డిని తృప్తిపరచడం కోసమే చేస్తున్నాడు. మరి kodali nani నిజంగా అసలు ఏం చేస్తున్నాడయ్యా అంటే నమ్మిస్తున్నాడు, మోసం చేస్తున్నాడు. అలా నమ్మించి మోసం చేసే వాళ్ళల్లో ఎన్టీఆర్ కూడా, ఎన్టీఆర్ జూనియర్ ఎన్టీఆర్ కూడా kodali nani బాధితుడే, జూనియర్ ఎన్టీఆర్ కూడా kodali nani బాధితుడే. అలాగనే ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఎంతోమంది కమ్మ సామాజిక వర్గం నాయకులు కూడా, వ్యాపారస్తులు కూడా kodali nani బాధితులే. గుడివాడలో ఎంతోమంది కాపులు ఈరోజు kodali nani వల్ల ఆర్థికంగా నష్టపోయి రోడ్డున పడి ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఉంది. కాబట్టి kodali నానికి kodali నానికి నా హెచ్చరిక ఏంటంటే, అభివృద్ధి గురించి మాట్లాడు, దానికి మేము సమాధానం చెప్తాం. లేదు వచ్చే ఎన్నికలకు సంబంధించి మీ పార్టీ విధానం ఏంటి చెప్పు, దానికి దానికి ఆ విషయం మీద మేము చర్చకు వస్తాం. లేదు మీ గుడివాడలో కానీ, విజయవాడలో కానీ, మచిలీపట్నంలో కానీ చంద్రబాబు నాయుడు గారి ఐదు సంవత్సరాల పరిపాలన మీద ఈ రాష్ట్రం వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు గారి ఐదు సంవత్సరాల పరిపాలన మీద, ఐదేళ్లలో జరిగిన అభివృద్ధి మీద, జగన్మోహన్ రెడ్డి గారి ఐదు సంవత్సరాల పరిపాలన మీద, ఈ ఐదు సంవత్సరాల్లో జరిగిన అభివృద్ధి మీద దమ్ముంటే గుడివాడలో నువ్వు అట్టహాసంగా చెప్పుకుంటున్న టిడ్కో గృహాల దగ్గర చర్చ పెట్టు, మేము వస్తాం. కాబట్టి నీ ఉనికి కోసం చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని విమర్శిస్తే మాత్రం సహించేది లేదు. కేవలం రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో పట్టడం కోసమే ఇవన్నీ చేస్తున్నావని అందరికీ అర్థమైంది. కాబట్టి ఈ కుక్కతో మనకెందుకని జనం వదిలేస్తున్నారు తప్ప నీ మాటలకి ప్రాధాన్యత ఇచ్చి ఈ జిల్లాల్లో ఎవరు కూడా నిన్ను చూడటం లేదు.